Amaravati Capital Updates ఇప్పుడు ఇన్స్టాగ్రామ్ లో కూడా ఫాలో అవ్వచ్చు. దానికి సంబంధించిన లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది, దయచేసి వెళ్ళి చెక్ చేయండి.
Hi friends, welcome to Amaravati Capital Updates. ఇప్పుడైతే మనం Amaravati లో ఉన్న ప్రిన్సిపల్ సెక్రటరీ బంగ్లాస్ దగ్గర అయితే ఉన్నాము. Amaravati Monthly Review లో భాగంగా ఇది వచ్చేసి March two thousand twenty five review video అనమాట. లాస్ట్ మంత్ అయితే మనం రివ్యూ వీడియో చేయలేదు. దానికి గల కారణం ఏంటంటే ఎలక్షన్ కోడ్ ఉండడం వల్ల. ప్రజెంట్ Amaravati కి సంబంధించిన పనులు ఒక్కొక్కటిగా టేకప్ అయ్యి దాదాపు నలభై రెండు వేల కోట్లకు సంబంధించిన టెండర్స్ అయితే ఫైనలైజ్ అయినాయి. ఫైనలైజ్ అయిన తర్వాత ఎల్ఓఏ కేటాయించిన కాంట్రాక్ట్ సంస్థ వాళ్ళు వాళ్ళకి సంబంధించిన వర్క్ ప్లేస్ రెడీ చేసుకోవడం కానీ, అలాగే షెడ్ల నిర్మాణం, కార్మికుల కోసం షెడ్ల నిర్మాణం చేసుకోవడం కానీ ఇవన్నీ జరుగుతున్నాయి. చాలా వరకు సీడ్ క్యాపిటల్ ఏరియా మొత్తం పనులు ఒక్కొక్కటిగా మొదలైనవి. కొన్ని పనులు అయితే ఇంకా మొదలవడానికైతే ఇంకా ప్రారంభ దశలు అయితే ఉన్నాయి. నేను ఈ వీడియోలో కంప్లీట్గా ఈ సీడ్ క్యాపిటల్ ఏరియాలో ఎక్కడెక్కడ ఏమేమి పనులు జరుగుతున్నాయని నేను మీకు డీటెయిల్గా ఈ వీడియోలో చూపిస్తాను ఒక వీడియోలోనే. అలాగే ఏంటంటే ఈ మంత్లీ రివ్యూ కాన్సెప్ట్ ఏంటంటే నేను ప్రతి నెల రివ్యూ వీడియో అనేది ఇస్తుంటాను. దీని గల దీని ద్వారా ఏంటంటే మీకు ఆ Amaravati యొక్క ప్రోగ్రెస్ మీకు తెలిసిద్ది. ఈ నెలలో ఇలా ఉంది, నెక్స్ట్ మంత్కి Amaravati యొక్క గ్రో ఇలా జరిగింది అంటే నెక్స్ట్ మంత్కి ఇంత మార్పు చెందింది అని చెప్పి మీకు డీటెయిల్గా అర్థమైద్ది. దీనికి సంబంధించిన ప్లేలిస్ట్ కూడా నేను మన ఛానల్లో సపరేట్గా అయితే పెడతాను, Amaravati Monthly Review అనే ప్లేలిస్ట్. ఆ ప్లేలిస్ట్లోకి వెళ్ళి మీరు చూడొచ్చు monthly review videos. Last month అయితే జనవరిలో నేను మంత్లీ రివ్యూ అయితే చేశాను. ఆ వీడియో కూడా చూసి మీరు కంపారిజన్ చూసుకోండి. ఈ వీడియోలో నేను ఎక్కడెక్కడ ఏమేమి పనులు జరుగుతున్నాయని నేను డీటెయిల్గా చూపిస్తాను. దయచేసి ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి.
ఇవి వచ్చేసి All India Service Officers towers అన్నమాట. ఇక్కడ ప్రెసెంట్ దీనికి సంబంధించిన ఇంటీరియర్ గా పనులు అయితే జరుగుతున్నాయి. దీన్ని ఎన్సిసి వాళ్ళు అయితే కాంట్రాక్ట్ దక్కించుకున్నారు. ఇంటీరియర్ గా ఏమేం పనులు జరుగుతున్నాయంటే ఏసీ పనులు కానీ, ప్లంబింగ్, ఫైర్ సేఫ్టీ పనులు, ఇంకా ఆ ఎలక్ట్రీషియన్ పనులు అయితే జరుగుతున్నాయి. దీనికి సంబంధించిన ఆల్రెడీ తొంభై శాతం వరకు అంతకు ముందే కంప్లీట్ అయిపోయినాయి. ఇంకా మిగతా పనులు అయితే కంప్లీట్ చేస్తున్నారు. దీని పక్కనే ఉన్న ఈ వచ్చేసి All India Service principal secretary ఇంకా సెక్రటరీ బంగ్లాస్ ఇవన్నీ. ఇవి వీటిని ఏంటంటే కేఎంవి వాళ్ళు అయితే కాంట్రాక్ట్ దక్కించుకొని ప్రెసెంట్ సైట్ క్లియరెన్స్ పనులు అయితే చేస్తున్నారు. ఈ సైట్ క్లియరెన్స్ పనులు కూడా మొత్తం కంప్లీట్ అవ్వడానికి అయితే వచ్చినాయి. దాని లెఫ్ట్ సైడ్ లో వచ్చేసి కార్మికుల కోసం షెడ్ల నిర్మాణం కోసం ఈ ల్యాండ్ అంతా మొత్తం చదును చేసి అయితే పెట్టారు. ఇంకా షెడ్ల నిర్మాణం కోసం ఇంకా రెడీ చేసుకుంటున్నారు. ఇదంతా మీరు చూడొచ్చు. ఇవన్నీ ఈ మొత్తం నూట పదిహేను బంగ్లాస్ అనమాట. దాంట్లో తొంభై వచ్చేసి ఏఎస్ సెక్రటరీ బంగ్లాసు, ఇంకా ఇరవై ఐదు వచ్చేసి ఏఎస్ ప్రిన్సిపల్ సెక్రటరీ బంగ్లాసు. ఇక్కడ నుండి మీకు మొత్తం చూడండి ఈ బంగ్లాస్ ఎలా కనిపిస్తున్నాయో సైట్ క్లియరెన్స్ చేసిన తర్వాత. గత ఐదు సంవత్సరాలు పనులేం జరగకపోవడంతో ఏంటంటే ఈ బంగ్లాస్ వైపు మొత్తం పిచ్చి పిచ్చి చెట్లు అవన్నీ మొలిసిపోయినాయి. అవన్నీ మొత్తం తొలగి తొలగించేశారు ప్రెసెంట్ అయితే. ఇంకా పనులు అయితే స్టార్ట్ చేస్తున్నారు ఇదంతా.
ఇక్కడ మొత్తం చూడొచ్చు పనులు ఎలా జరుగుతున్నాయో. ఈ బంగ్లాస్ ఆపోజిట్లోనే ఏంటంటే ఈ కార్మికుల కోసం షెడ్ల నిర్మాణం అయితే చేస్తున్నారు. అలాగే ఇక్కడ వచ్చేసి ఇది ఈ ఫోర్ రోడ్ అనమాట. ఈ ఈ ఫోర్ రోడ్ వచ్చేసి పదిహేను పాయింట్ ఐదు కిలోమీటర్ల డిస్టెన్స్లో అయితే ఉండిద్ది. దీన్ని మెయిల్ అనే కాంట్రాక్ట్ సంస్థ కాంట్రాక్ట్ అయితే దక్కించుకున్నారు. ఇక్కడ మీకు కనిపించే వచ్చేసి ఆ మినిస్టర్ బంగ్లాస్. ఈ మినిస్టర్ బంగ్లాస్కి కూడా ప్రజెంట్ సైట్ క్లియరెన్స్ పనులు అయితే జరుగుతున్నాయి. దీన్ని బిఎస్ఆర్ ఇన్ఫ్రా వాళ్ళు అయితే కాంట్రాక్ట్ దక్కించుకున్నారు. ఈ మొత్తం ముప్పై ఐదు బంగ్లాస్ ఉంటాయి. సైట్ క్లియర్ చేయడంతో మొత్తం ఎలా కనిపిస్తున్నాయో మీరు చూడొచ్చు ఓపెన్గా. బ్యాక్ సైడ్లో ఉన్న బంగ్లాస్ పిల్లర్ వర్క్స్ వరకే కంప్లీట్ అయినాయి. ఇంకా ఇవి వచ్చేసి ఎమ్మెల్యే ఎమ్మెల్సీ టవర్స్. ఇవి వచ్చేసి ఎమ్మెల్సీ టవర్స్, అటువైపు కనిపించే వచ్చేసి ఎమ్మెల్యే టవర్స్. దీన్ని ఎన్సీసీ వాళ్ళు కాంట్రాక్ట్ దక్కించుకుని ఇంటీరియర్గా ఇంకా ఏసీను, ప్లంబింగ్, ఫైర్ సేఫ్టీ వర్క్స్ అయితే చేస్తున్నారు ఇంటీరియర్గా. ఇంకా వాటర్ పైప్ లైన్కి సంబంధించిన పనులు కానీ ఇవన్నీ చేస్తున్నారు ఇంటీరియర్గా అయితే. దీన్ని కూడా ఒక ఆరు నుండి తొమ్మిది నెలల్లో కంప్లీట్ చేసే దీంతో అయితే ఉన్నారు. ఈ మొత్తం మీరు చూడొచ్చు. వీటికి సంబంధించిన పనులు ఆల్రెడీ ఎనభై శాతం వరకు అయితే అంతకుముందే కంప్లీట్ అయిపోయినాయి. అలాగే మీరు ఏపీసీఆర్డీఏ బిల్డింగ్ కూడా చూడండి. ఏపీసీఆర్డీఏ బిల్డింగ్కి సంబంధించిన ఈ అద్దాల ఫిట్టింగ్కి సంబంధించిన పనులు అయితే, గ్లాస్ ఫిట్టింగ్ సంబంధించిన పనులు అయితే జరు పదిహేను మార్చున ఒక టూ ఫ్లోర్స్కి అయితే కంప్లీట్ అయిపోయినాయి. దాని తర్వాత ఇప్పుడు ఫిఫ్త్ ఫ్లోర్ వరకు కంప్లీట్ అయిపోయింది మొత్తం. ఇంకా అవుట్ సైడ్ డిజైన్ వర్క్స్ కూడా స్టార్ట్ చేశారు. అవుట్ సైడ్లో మీకు ఏ సింబల్ వచ్చింది చూసారా? ఆ ఏ సింబల్తో డిజైన్ సింబల్ ఇక్కడ చూడొచ్చు ఎలా ఉందో. అంటే అంతకు ముందు పెట్టిన పోల్లో టెన్ పదో నెంబరు సెలెక్ట్ అయింది కదా, దాంట్లో ఉన్న డిజైన్ ఇక్కడ వచ్చింది. ఈ డిజైన్ వర్క్స్ కూడా స్టార్ట్ చేశారు. ఇంకా గ్లాస్ ఫిట్టింగ్ వర్క్స్ కూడా కంప్లీట్ అవ్వడానికి వచ్చింది. ఇంకా ఒక్క ఫ్లోర్కి అయితే ఉంది పెండింగ్లో. దీని ఆపోజిట్లోనే కాన్ఫరెన్స్ హాల్కి సంబంధించిన పనులు అయితే జరుగుతున్నాయి. ఇదంతా రెండు ఎకరాల విస్తీర్ణంలో అనమాట. ఇది కొత్తగా స్టార్ట్ చేశారు ఇదంతా. దీన్ని ఎన్సీసీ వాళ్ళు అయితే కాంట్రాక్ట్ దక్కించుకొని ఇది చేస్తున్నారు. ఇది గ్రౌండ్ ఫ్లోర్లో పీవీపీ స్ట్రక్చర్తో స్టీల్ బిల్డింగ్ లాగా వచ్చింది. దీనిలో ఏంటంటే సమావేశాలు అవన్నీ ఏర్పాటు చేసుకోవడానికి అయితే యూజ్ చేసుకుంటారు. అంటే రైతులతో ఏపీసీఆర్డీ వాళ్ళ సమావేశాలు కానీ, ఇంకా వేరే వేరే అధికారులు, పెద్ద అధికారులు ఎవరైనా వస్తే వాళ్ళతో కానీ, ఇంకా సీఎం గారితో సమావేశాలు ఇక్కడ నిర్వహించే అవకాశం అయితే ఉంది. అలాగే ఇక్కడ మీరు చూడండి, పైప్ లైన్స్కి సంబంధించిన పనులు ఎలా చేస్తున్నారు, ఈ మొత్తం చేస్ ఎలా చేస్తున్నారు ఇక్కడ ఈ కాన్ఫరెన్స్ హాల్కి సంబంధించిన పనులు.
వీటికి సంబంధించిన పనులు పది రోజుల నుండే స్టార్ట్ చేసిన చాలా వరకు ఈ పిల్లర్ వర్క్స్ అయితే కంప్లీట్ చేశారు. ఇక్కడ పిల్లర్స్ వైపు కాంక్రీట్ తో మొత్తం ఫిల్ చేస్తారు. మొత్తం పిల్లర్స్ వస్తాయి మొత్తం. ఈ రెండు ఎకరాల విస్తీర్ణంలో మొత్తం ఒక పెద్ద కాన్ఫరెన్స్ హాల్ అయితే ఉండిద్ది ఇదంతా. అలాగే ఇక్కడ మీరు చూడండి, లెఫ్ట్ సైడ్ లో ఈ పైప్ లైన్ కి సంబంధించిన పనులు అయితే చేస్తున్నారు. ఇది వచ్చేసి ఎన్ నైన్ రోడ్డు. ఈ పైప్ లైన్స్ కి సంబంధించిన పనులు ఏంటంటే ఇంతకు ముందే ఈ పైప్ లైన్స్ అన్ని ఫిట్ చేశారు. ప్రెసెంట్ ఏంటంటే ఐదు సంవత్సరాలు ఎటువంటి పనులు జరగకపోవడంతో కొన్ని ఎత్తుపల్లాలు అయితే వచ్చినాయి ఈ పైప్ లైన్స్ కి. వీటికి సంబంధించిన రిపేర్ వర్క్స్ అయితే చేస్తున్నారు. నెల్లూరుకి సంబంధించిన కాంట్రాక్ట్ వాళ్ళు చేస్తున్నారు. ఈ మొత్తం కట్ చేసి ఈ గ్యాస్ కట్టర్లతో కట్ చేసి పైప్ లైన్స్ ని దాని వాటిని రిపేర్ వర్క్స్ అయితే చేస్తున్నారు. ఇదంతా ఎన్ నైన్ రోడ్ వైపు. అలాగే ఇక్కడ మీరు చూడండి, ఏ ఐకానిక్ టవర్స్ కి సంబంధించిన డివాటరింగ్ అంతా కంప్లీట్ అయిపోయింది. కంప్లీట్ అయిపోయిన తర్వాత ఐదు టవర్స్ ఏవైతే ఉన్నాయో ఐదు టవర్స్ అంతకుముందు కాంట్రాక్ట్ దక్కించుకున్న సంస్థ ఏవైతే ఏవైతే ఉన్నాయో అంటే Shapoorji Pallonji tower one, tower two, ఇంకా L and T tower three, tower four, N C C tower five చేపట్టారు కదా, వాళ్ళకే మళ్ళీ కాంట్రాక్ట్ ఇచ్చే అవకాశం అయితే ఉంది. ప్రెసెంట్ ఏంటంటే టవర్ వన్, టవర్ టూకి సంబంధించిన ఆ షాపూర్జీ పల్లోంజీ వాళ్ళు అంతకుముందు బెంగళూరు బెంగళూరుకి సంబంధించిన టీము ఈ టవర్ వన్, టవర్ టూ అయితే హ్యాండ్ ఓవర్ చేసుకున్నారు. ప్రెసెంట్ ఆ బెంగళూరు వాళ్ళు హైదరాబాద్ టీంకి అయితే హ్యాండ్ ఓవర్ చేశారు. ఎస్టర్డేనే అంటే ఇరవై ఎనిమిదో తారీఖున ఆ టీం వాళ్ళు, హైదరాబాద్ టీం వాళ్ళు వచ్చి మొత్తం ఇన్స్పెక్షన్ చేసి అయితే వెళ్ళారు ఈ టవర్ వన్, టవర్ టూ. అలాగే దీని ఆపోజిట్ లో ఉన్న ఏరియా మొత్తం వాళ్ళకి కన్స్ట్రక్షన్ సైట్ గా కేటాయించారు. ఆ కన్స్ట్రక్షన్ సైట్ ని కూడా మొత్తం రెడీ చేసుకున్నారు. ఈ టవర్ వన్, టవర్ టూ ని ఇన్స్పెక్షన్ చేసి అయితే వెళ్ళారు. ఈ మొత్తం ఐదు టవర్లో ఒక నాలుగు టవర్లు వచ్చేసి జీ ప్లస్ థర్టీ నైన్ తో ఉంటాయి. ఐదు టవర్ వచ్చేసి G plus forty seven floors తో ఉండేది. మొత్తం నలభై ఒక ఎకరాల్లో అరవై ఎనిమిది లక్షల ఎనభై ఎనిమిది వేల చదరపు అడుగుల విస్తీర్ణంలో అయితే ఉంటాయి. అలాగే మీకు ఇక్కడ ఇక్కడ చూడండి, జంగిల్ క్లియరెన్స్ కి సంబంధించిన వీడియో ఇది. ఫిఫ్టీన్త్ ఫిబ్రవరిన తీశాను. ఈ టబ్ గ్రైండర్ తో ఈ వేస్టేజ్ మొత్తాన్ని పొడి పొడిగా చేస్తున్న మిషన్ ఇది. ఇది దీనికి సంబంధించిన పనులు ఏంటంటే నెక్కల్లు ఏరియాలో అయితే జరిగినాయి ఫిఫ్టీన్త్ ఫిబ్రవరి, నెక్కల్లు అనంతపురం ఏరియాలో. దాని తర్వాత అక్కడ నుండి కంప్లీట్ చేసుకొని ప్రెసెంట్ ఏంటంటే ఫోరెన్సిక్ ల్యాబ్ తుళ్ళూరు ఏరియాలో అయితే జరుగుతున్నాయి. ఇది రీసెంట్ గా తీసిన వీడియోనే ఇది. తుళ్ళూరు ఏరియాకి అయితే వచ్చింది. ఈ మొత్తం ఇలా చేయడంతో ఈ ఏరియా మొత్తం మీరు చూడండి ఎంత ఓపెన్ గా కనిపిస్తుందో.
ఇక్కడ మొత్తం మీరు చూడొచ్చు, తుళ్ళూరు వైపు అయితే వచ్చింది. ఇంకా మిగతా ఇది ఇది కంప్లీట్ అవ్వగానే ఇంకా మిగతా ఏరియాల వైపు అయితే వెళ్ళిద్ది టబ్ గ్రైండర్ మిషన్. అంటే వీటికి సంబంధించిన పనులు అయ్యే చేసుకుంటూ వెళ్ళిపోతున్నాయి Amaravati లో. అంటే దీనికి సంబంధించిన పనులు ఇది చేసుకుంటూ వెళ్తుంది. ఇంకా మిగతా కాంట్రాక్ట్ సంస్థ వాళ్ళు వాటికి వాళ్ళకి సంబంధించిన షెడ్ల నిర్మాణం కానీ అవన్నీ కంప్లీట్ చేసుకుంటున్నారు. Amaravati లో ఏంటంటే ఎటువంటి పనులు ఆగకుండా కంటిన్యూగా జరుగుతూనే ఉన్నాయి. ఇక్కడ నుండి దూరంగా మీరు ఫోరెన్సిక్ ల్యాబ్ కూడా చూడొచ్చు. ఇక్కడ ఫోరెన్సిక్ ల్యాబ్కి సంబంధించిన అప్డేట్ ఏంటంటే ఇక్కడ మొత్తం ఈ ఫోరెన్సిక్ ల్యాబ్ మూడు బ్లాకులుగా అయితే నిర్మిస్తున్నారు. ప్రెసెంట్ బ్లాక్ వన్ అయితే కంప్లీట్ అవడానికి వచ్చింది. ఇంటీరియర్గా fire safety works, electric works, plumbing works అయితే జరుగుతున్నాయి. ఇంకా బ్లాక్ టూకి సంబంధించిన బేస్మెంట్ వర్క్స్ కంప్లీట్ అయ్యి పిల్లర్ వర్క్స్ అయితే చేస్తున్నారు ఏంటి గ్రౌండ్ ఫ్లోర్ కోసం. ఇంకా బ్లాక్ త్రీ ఇంకా స్టార్ట్ చేయలేదు. ఇది మొత్తం ఐదు ఎకరాల్లో నాలుగు వందల కోట్ల రూపాయలతో టోటల్గా సెంట్రల్ గవర్నమెంటే ఈ ఫోరెన్సిక్ ల్యాబ్ని అయితే నిర్మిస్తుంది. ఇది కంప్లీట్ అయితే ఇండియాలోనే ఎనిమిదో ఫోరెన్సిక్ ల్యాబ్ అయితే అయింది. మరి మొత్తం మీరు చూడొచ్చు ఎలా ఉందో. ఇక్కడ ఆపోజిట్లో ఒక చిన్న బిల్డింగ్ కూడా కంప్లీట్ చేస్తారు. ఇది ఇదేంటంటే ఎన్ ఫోర్టీన్ రోడ్ వైపు అయితే ఉండిద్ది ఫోరెన్సిక్ ల్యాబ్. ఇంకా చుట్టూత్ర ఇంకా కాంపౌండ్ వాల్ మొత్తం కంప్లీట్ చేస్తారు. అలాగే ఇక్కడ ఈ చూడండి బ్లాక్ టూ నిర్మాణం ఎలా జరుగుతుందో. అలాగే ఈ N four road N fourteen road వైపు ఏంటంటే ఇంకా ఆ ఫ్యూనరల్ సెంటర్కి సంబంధించిన మొత్తం కంప్లీట్ అయిపోయింది ఈ ఫ్యూనరల్ సెంటర్. ఇదేంటంటే స్మార్ట్ ఫ్యూనరల్ సెంటర్ అనమాట. అన్ని మతాలకు సంబంధించిన వాళ్ళు ఇక్కడ వాటి వాళ్ళకి సంబంధించిన వాళ్ళ పద్ధతిలో వాళ్ళ సాంప్రదాయపరంగా చేసుకోవడానికి వీటినైతే రెడీ చేశారు. దాదాపు పది కోట్ల రూపాయలతో ఈ ఫ్యూనరల్ సెంటర్ని అయితే రెడీ చేశారు. నాకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం ఇలాంటి ఫ్యూనరల్ సెంటర్ ఇంకో నాలుగైతే రాబోతున్నాయి. మొత్తం ఐదు ఫ్యూనరల్ సెంటర్స్ అయితే నిర్మిస్తున్నారు. ఈ ఫ్యూనరల్ సెంటర్ మొత్తం అయితే కంప్లీట్ అయిపోయింది. మీరు మొత్తం చూడొచ్చు ఎలా ఉందో. ఇది వచ్చేసి తుళ్ళూరు నుండి తాడికొండ వెళ్ళే వైపు, అలాగే ఇక్కడ నుండి రోడ్డు వైపు నుండి శాఖమూరు వెళ్ళే వైపు అయితే ఈ ఫ్యూనరల్ సెంటర్ని అయితే రెడీ చేశారు. ఐదు గ్రామాల ప్రజలు ఈ ఫ్యూనరల్ సెంటర్ని ఉపయోగించుకునేలాగైతే రెడీ చేశారు. అలాగే ఇక్కడ క్యాన్సర్ హాస్పిటల్కి సంబంధించిన అప్డేట్ ఏంటంటే మూడు నెలల క్రితం ఇక్కడ ఈ పోల్స్ మార్చే పనులు అయితే జరిగినాయి. కరెంట్ లైన్లు అన్ని మార్చే పనులు. ప్రెసెంట్ ఏంటంటే ఈ సెవెన్ రోడ్డు పక్కనే కరెంట్ లైన్స్ అన్ని మార్చేశారు. వీటికి సంబంధించిన పనులు అయితే కంప్లీట్ అయిపోయింది. ప్రజ ఆ ల్యాండ్ ఏరియా ఏదైతే ఉందో పదిహేను ఎకరాల ల్యాండ్ ఏరియా, ఆ ల్యాండ్ ఏరియా మొత్తం అయితే ఓపెన్ అయిపోయింది. ఇంకా దానికి సంబంధించిన మళ్ళీ ఫౌండేషన్ వేసి ఈ క్యాన్సర్ హాస్పిటల్ నిర్మాణ వర్క్స్ అయితే స్టార్ట్ చేస్తారు. ఈ మొత్తం వెయ్యి పడకలతో ఉండిద్ది క్యాన్సర్ హాస్పిటల్. దీన్ని కూడా నాలుగు వందల కోట్ల రూపాయలతో అయితే చేపడుతున్నారు. ఇదంతా అనంతవరం ఏరియా వైపు జరుగుతున్న వర్క్స్ అన్నమాట.
ఈ కరెంట్ లైన్స్ అన్ని మార్చేయడంతో ఈ ల్యాండ్ అంతా చూడండి ఎలా కనిపిస్తుందో ఓపెన్ గా. ఈ కరెంట్ లైన్స్ ఏ పోల్స్ ఉన్నాయి చూసారా, మొత్తం నాలుగు పోల్స్ రోడ్డు పక్కనే అయితే మార్చారు. అలాగే మీరు హ్యాపీనెస్ట్ ప్రాజెక్ట్కి సంబంధించిన అప్డేట్ ఏంటంటే, ఈ హ్యాపీనెస్ట్ ఎన్సీసీ కాంట్రాక్ట్ సంస్థ అయితే కాంట్రాక్ట్ దక్కించుకున్నారు. దాదాపు తొమ్మిది వందల ముప్పై కోట్ల రూపాయలతో ఈ ప్రాజెక్ట్ని అయితే కంప్లీట్ చేస్తున్నారు. దీనికి సంబంధించిన డీవాటరింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. అంటే ఒక వారం రో లోపు వారం రోజుల లోపే డీవాటరింగ్ అయితే కంప్లీట్ చేశారు. అలాగే ఈ మొత్తం ఏరియాలో సైట్ వాళ్ళకి కన్స్ట్రక్షన్ సైట్ అయితే రెడీ చేసుకుంటున్నారు. కార్మికుల కోసం షెడ్లు నిర్మాణం చేయడం కానీ ఇంకా మొత్తం రెడీ చేసుకుంటున్నారు. దీని పక్కనే మీకు వాటర్ కనిపిస్తుంది చూసారా, ఇదే డీవాటరింగ్ చేశారు మొత్తం. ఆ డీవాటరింగ్ కూడా కంప్లీట్ అయిపోయింది. ఈ ఈ వాటర్ ఉన్న ప్లేస్లోనే ఈ టవర్స్ అయితే రావాల్సి ఉంది. మొత్తం ఈ ఏంటంటే బేస్మెంట్ జీ ప్లస్ ఎయిటీన్ ఫ్లోర్స్తో పన్నెండు టవర్లు ఉంటాయి, పన్నెండు వందల అపార్ట్మెంట్స్ అయితే ఉంటాయి. డీవాటరింగ్ కంప్లీట్ అయిన తర్వాత తీసిన వీడియో ఇది, మీరు ఇక్కడ చూడొచ్చు. ఈ షెడ్ల నిర్మాణానికి సంబంధించిన పనులు అయితే ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయినాయి, మొత్తం రెడీ చేసుకున్నారు. అలాగే ఇక్కడ డీవాటరింగ్ కంప్లీట్ అయిపోవడంతో ఇక్కడ ఫ్లాగులు అయితే పెట్టారు. ఆ ఫ్లాగులు ఉన్న చోటే టవర్స్ అయితే వస్తాయి. మీకు ఇక్కడ ఫ్లాగులు కనిపిస్తున్నాయి కదా. ప్రజెంట్ ఈ ఏరియా వైపు ఏంటంటే ఒక జేసీబీతో మొత్తం ఏరియా మొత్తం చదును చేస్తున్నారు. అలాగే అక్కడక్కడ కొన్ని పిచ్చి మొక్కలు ఉంటాయి, అవి కూడా తొలగించేస్తున్నారు. మీరు ఇక్కడ చూడొచ్చు ఎలా ఉందో వర్క్, ఎలా వర్క్ చేస్తున్నారు. ఇంకా టవర్స్కి సంబంధించిన పనులు కూడా స్టార్ట్ చేయబోతున్నారు. ఇక్కడ అయితే వస్తాయి మొత్తం పన్నెండు టవర్లు. మొత్తం పద్నాలుగు పాయింట్ నాలుగు ఆరు ఎకరాలు అయితే నిర్మిస్తున్నారు. అలాగే సెంట్రల్ పార్క్లో యాభై ఎకరాల లేక్కి సంబంధించిన డీవాటరింగ్ పనులు కూడా స్టార్ట్ చేశారు. ఇదంతా లేక్ అనమాట. మొత్తం యాభై ఎకరాల్లో ఉన్న లేక్ ఇది. శాఖమూరు సెంట్రల్ పార్క్లో ఉన్న లేక్ ఇది. డీవాటరింగ్ ఏంటంటే స్టార్టింగ్ రెండు ట్రాక్టర్స్తో అయితే స్టార్ట్ చేశారు. ఇరవై మూడు మార్చ్న స్టార్ట్ చేసినప్పుడు తీసిన వీడియోనే ఇది. ఎలా ఉందో చూడొచ్చు ఇక్కడ. ఈ సెంట్రల్ పార్క్ మొత్తం మూడు వందల ఎకరాల్లో ఉంటే ఈ లేక్ అయితే యాభై ఎకరాల్లో ఉండిద్ది. దాని తర్వాత తీసిన వీడియో ఇది ఇరవై ఏడు మార్చ్న. ఇక్కడ ఏంటంటే ప్రజెంట్ ఆరు ట్రాక్టర్స్తో డివాటరింగ్ అయితే చేపట్టారు మొత్తం. అలాగే ఇక్కడ ఏంటంటే ఈ కెనాల్కి సంబంధించిన పనులు కూడా స్టార్ట్ చేశారు. దీన్ని శాఖమూరు నుండి నీరుకొండ దగ్గర ఉన్న రిజర్వాయర్కి కలపడం కోసం ఈ కెనాల్ వర్క్స్ అయితే చేపట్టారు. దీన్ని ఎంవీఆర్ అనే కాంట్రాక్ట్ సంస్థ అయితే కాంట్రాక్ట్ దక్కించుకున్నారు. ఈ మూడు కాలువలు విస్తరించడం కానీ, ఇంకా ఈ కెనా రిజర్వాయర్స్ కట్టడం కానీ ఐదు చోట్ల ఆ పనులన్నీ చేస్తున్నారు. ఈ కాలువకి ఇక్కడ ఇంకో కాలువ అయితే ఉండిద్ది ఇక్కడ.
వాటికైతే కనెక్టివిటీ ఇస్తారు. ఈ కనెక్టివిటీ ఇవ్వడంతో ఈ బ్యాలెన్సింగ్ రిజర్వాయర్ ఇక్కడ ఫుల్ అయిన తర్వాత ఇక్కడ నుండి నీరుకొండ వైపు అయితే వెళ్ళిద్ది. దాని తర్వాత నీరుకొండ దగ్గర ఉన్న రిజర్వాయర్ కూడా ఫుల్ అయితే అక్కడ నుండి కృష్ణాయపాలెం వైపు అయితే వెళ్ళిద్ది. అక్కడ నుండి ఇంకా ప్రకాశం బ్యారేజ్ వైపు అయితే డైవర్ట్ చేస్తారు. ఇదంతా మీరు చూడండి కాలువ ఎలా కనిపిస్తుందో. దూరంగా కనిపించేదే నీరుకొండ దగ్గర ఉన్న zero point four T M C capacity reservoir. ఇది వచ్చేసి కృష్ణాయపాలెం వైపు జరుగుతున్న పనులు, ఈ కెనాల్కి సంబంధించిన పనులు. కృష్ణాయపాలెము పెనుమాక ఏరియాలో ఒక రిజర్వాయర్ కూడా వచ్చింది. అది జీరో పాయింట్ జీరో వన్ టీఎంసీతో ఉండిద్ది రిజర్వాయరు. దాన్ని ఏంటంటే పాలవాగు వచ్చి కూడా అక్కడే కలిసిద్ది. అలాగే కొండవీటి వాగు కూడా వచ్చి అక్కడే కలిసిద్ది. ప్రజెంట్ ఏంటంటే ఈ కెనాల్ వైపు ఉన్న పిచ్చి మొక్కలన్నీ తొలగించేసి రెడీ చేసుకుంటున్నారు ఏరియా మొత్తం. దీని ఎగ్జాక్ట్ లొకేషన్ లొకేషన్ వచ్చేసి N four E ten road junction దగ్గర అయితే జరుగుతున్నాయి పనులు. ప్రజెంట్ కెనాల్ ఎలా ఉందో చూడండి. గుర్రపు డెక్క కానీ ఇంకా పిచ్చి మొక్కలన్నీ మొలిసిపోయి ఎలా కనిపిస్తుందో. వాటర్ ఫ్లో అవడానికి కూడా దారి లేకుండా అయితే ఉంది. ఇక్కడ ఏంటంటే మొత్తం ఈ కంపంతా తల తొలగించేసి ఇదంతా ఈజీగా వాటర్ ఫ్లో అయ్యేలాగా దీన్ని అయితే డిజైన్ చేస్తున్నారు. ఫ్యూచర్లో ఎంత వాటర్ వచ్చినా ఈ కాలువల ద్వారా అయితే రిజర్వాయర్లు రిజర్వాయర్లకి అయితే డైవర్ట్ చేస్తారు. అలాగే ఏంటంటే దీన్ని టూరిజం పర్పస్గా కానీ ఇంకా ట్రాన్స్పోర్టేషన్ పరంగా కానీ ఈ కాలువలను అయితే ఉపయోగించుకుంటారు. ఇక్కడ పనులు ఎలా జరుగుతున్నాయో కూడా మీరు చూడొచ్చు. అలాగే ఇక్కడ పీ ఫోర్ లాంచింగ్ ప్రోగ్రామ్కి సంబంధించిన సెక్రటేరియట్ బ్యాక్ సైడ్లో ఎన్ నైన్ రోడ్డు పక్కనే అయితే ఏర్పాట్లు అయితే కంప్లీట్ అయిపోయింది. ఈరోజే పీ ఫోర్ లాంచింగ్ ప్రోగ్రామ్ అయితే జరుగుతుంది. ఇది సాయంత్రం ఐదు నుండి ఏడు గంటల టైంలో అయితే జరిగిద్ది. అలాగే ఇక్కడ టీటీడీ టెంపుల్కి సంబంధించిన శ్రీవారి కళ్యాణ మహోత్సవాలు అయితే భారీ ఎత్తున చేశారు పద్నాలుగు మార్చిన. పద్నాలుగు మార్చిన అయితే వీడియో రికార్డ్ చేశాను. పదిహేను మార్చిన అయితే ఈ ప్రోగ్రామ్ అయితే జరిగింది, కళ్యాణ ప్రో కళ్యాణం ప్రోగ్రాం. జనాలు కూడా ఇరవై తొమ్మిది గ్రామాలకు సంబంధించిన ప్రజలు, రైతులు చాలా మంది హాజరయ్యారు. ఈ దీని ఏంటంటే Amaravati కి సంబంధించిన పనులు స్టార్ట్ చే స్టార్ట్ అవుతున్నాయి కదా, ఎటువంటి ఆటంకం ఆటంకం లేకుండా ఉండడం కోసం ఈ కార్యక్రమాన్ని ఇంత భారీ ఎత్తున అయితే చేశారు. అది మొత్తం మీరు చూడొచ్చు.
అలాగే Amaravati కి సంబంధించిన రోడ్స్కి రోడ్స్కి సంబంధించి ఇరవై నాలుగు రోడ్లకు సంబంధించిన టెండర్స్ అయితే ఫైనలైజ్ ఫైనలైజ్ అయినాయి. ఆ ఇరవై నాలుగు రోడ్లకి సంబంధించి కొన్ని టెండర్స్ ఆర్వీఆర్ కానీ, బిఎస్ఆర్ కానీ, మెయిల్ వాళ్ళు కానీ, ఇంకా ఎన్సిసి వాళ్ళు వాళ్ళకి కాంట్రాక్ట్స్ అయితే దక్కించి దక్కారు దక్కినాయి. ఆ రోడ్స్కి సంబంధించిన పనులు కూడా స్టార్ట్ చేస్తున్నారు. బిఎస్సిపిఎల్ వాళ్ళు అయితే ఎన్ ఫోర్ రోడ్డుకి సంబంధించిన పనులు అయితే స్టార్ట్ చేస్తారు ఆల్రెడీ. అలాగే మిగతా వాళ్ళు ఆర్వీఆర్ వాళ్ళు అయితే కన్స్ట్రక్షన్ సైట్ని కూడా రెడీ చేస్తున్నారు. వాళ్ళు ఏంటంటే ఎన్ ఈ సిక్స్ కానీ ఎన్ ఫోర్టీన్ రోడ్లు అయితే చేపట్టాలి. ఇంకా మూడు రోడ్లు అయితే వాళ్ళకు వచ్చినాయి. ఇది ఆర్వీఆర్ వాళ్ళ కన్స్ట్రక్షన్ సైట్ అనమాట. ఇది తుళ్ళూరుకి దగ్గరలో కన్స్ట్రక్షన్ సైట్ని అయితే రెడీ చేసుకుంటున్నారు. N fourteen E six road పక్కనే అనమాట ఇదంతా. ఈ కన్స్ట్రక్షన్ సైట్లో మొత్తం షెడ్ల నిర్మాణం ఇవన్నీ కంప్లీట్ చేసిన తర్వాత కార్మికులు వస్తారు. అక్కడి నుండి ఇక్కడ ఎన్ ఫోర్టీన్ రోడ్డుకి పెండింగ్ వర్క్స్ కానీ, ఈ సిక్స్ రోడ్డుకి సంబంధించిన పనులు కానీ చేస్తారు. వీళ్ళకి మొత్తం ఐదు రోడ్లు అయితే దక్కినాయి. మొత్తం ఐదు రోడ్లకు సంబంధించిన కాంట్రాక్ట్ అయితే దక్కించుకున్నారు ఆర్వీఆర్. అంతకుముందు కూడా ఈ రోడ్లకు సంబంధించిన పనులు వీళ్ళే చేశారు. ప్రజెంట్ కూడా ఈ వీళ్ళకే ఈ కాంట్రాక్ట్ కూడా వచ్చింది. ఇక్కడ మీరు చూడొచ్చు, ఈ బ్రిక్స్ అన్ని రెడీ చేసుకుంటున్నారు. ఇది వచ్చేసి ఎన్ ఫోర్ రోడ్ అనమాట. ఈ ఎన్ ఫోర్ రోడ్డు వచ్చేసి బిఎస్సిపిఎల్ వాళ్ళకైతే కాంట్రాక్ట్ దక్కింది. వాళ్ళు ఏంటంటే ఈ సైట్ మొత్తాన్ని రెడీ చేసుకుంటున్నారు. ఈ రోడ్డుకి సంబంధ రోడ్డు వైపు ఉన్న కంపంతా తొలగించేసి ఈ రోడ్డుకి సంబంధించిన మార్కింగ్ పనులు అయితే చేపట్టారు. అలాగే వాళ్ళకి సంబంధించిన కన్స్ట్రక్షన్ సైట్ ని కూడా రెడీ చేసుకుంటున్నారు. మీరు ఇక్కడ చూడొచ్చు ఎలా ఉందో కన్స్ట్రక్షన్ సైట్. ఇదంతా వెంకటపాలెం వైపు ఉన్న రోడ్డు అనమాట. ఈ రోడ్డు ఏంటంటే ఐనవోలు దగ్గర నుండి స్టార్ట్ అయ్యి వెంకటపాలెం దాటిన తర్వాత ఈ వన్ రోడ్లోకి అయితే వెళ్ళి కనెక్ట్ అయిపోయింది. ప్రజెంట్ మీరు చూస్తున్న ఏరియా మొత్తం ఈ పిచ్చి మొక్కలు అవన్నీ తొలగించడంతో ఎంత ఓపెన్గా కనిపిస్తుందో మీరు చూడొచ్చు.
అలాగే ఫైనల్గా ఇప్పుడు మనం వచ్చేసి Amaravati లో ఉన్న ఈ సెవెన్ రోడ్ దగ్గరికి అయితే వచ్చాము. నా బ్యాక్ సైడ్లో మీరు చూసే వచ్చేసి ఎన్జిఓ ఆఫీసర్స్ టవర్స్, అలాగే రైట్ సైడ్లో ఉన్నాయి వచ్చేసి గ్రూప్ బి ఆఫీసర్స్ టవర్స్, అలాగే అటువైపు ఉన్నాయి వచ్చేసి గెజిటెడ్ ఆఫీసర్స్ టవర్స్. Amaravati లో మొత్తం నలభై రెండు వేల కోట్లకు సంబంధించిన టెండర్స్ అయితే ఫైనలైజ్ అయినాయి కదా. ప్రజెంట్ ఈ మూడు ప్రాజెక్ట్స్కి సంబంధించిన ఇంకా టెండర్స్ దశలోనే ఉన్నాయి, ఇంకా ఇవి అయితే ఫైనలైజ్ అవ్వాలా. ప్రజెంట్ Amaravati లో ఏంటంటే రోడ్లు కానీ, యూటిలిటీ డక్టులు కానీ, ఇంకా రిజర్వాయర్ల నిర్మాణానికి సంబంధించిన పనులు శరవేగంగా అయితే జరుగుతున్నాయి. ఓకే ఫ్రెండ్స్, నేను ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. ఈ మంత్లీ రివ్యూ వీడియో మీకు నచ్చిందని అయితే అనుకుంటున్నాను. ఛానల్కి ఫస్ట్ టైం వచ్చినట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి.